B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
Hello Nadendla Ajay గారా, ఏంటి వీళ్ళందరినీ వెనక పెట్టుకొస్తున్నారు?
వాళ్ళని నేను వెనక పెట్టరాటం ఏంటి నా చింతకాయ? వాళ్ళే నన్ను ముందెట్టుకొచ్చారు.
దేనికి?
దేనికా? వీళ్ళందరికీ చెక్కు మార్చిస్తున్నావుగా.
అవును ఇస్తానన్నాను, ఇప్పుడు అదే మాట మీద నిలబడుతున్నాను.
మరి ఇయ్యి
అడగడానికి అసలు అర్థం పర్థం ఉండాలి. ఇదే నెల మరి ఇప్పుడు వచ్చారేంటి?
ఏప్రిల్, మరి ఇంకెప్పుడు రావాలి? ఏమన్నావు నువ్వు?
ఏమన్నాను మీరు చెప్పండి అయ్యా, ఏమన్నాను? చెక్కు మార్చిస్తాను. మరి అదే కదా నేను అంటున్నాను, మార్చిలో ఇస్తాను.
చింతకాయ వేసే లేకు, చెక్కు మార్చి ఇస్తా అన్నావు, మార్చి నెల అనలేదు.
మార్చి అన్నాక మార్చి నెల అంటారా?
మరి
రేయ్, నువ్వు నెల పేరు చెప్పరా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే.
ఆపు. జనవరి ఫిబ్రవరి అన్నాడా, లేకపోతే జనవరి నెల ఫిబ్రవరి నెల మార్చి నెల అన్నాడా? వెళ్ళిపో, వెళ్ళిపోయి మార్చిలో వచ్చాయి.
అమ్మ నా చింతకాయ.
ఎవరు? ఎవరది?
నేనే చెంచలా.
నువ్వా? నా వెంట పడొద్దని నీకెన్నిసార్లు చెప్పాను?
ఏం చేయను చెంచలా, కన్ను తెరిస్తే నీ కళ్ళు, కన్ను మూస్తే నీ ఒళ్ళు, నే తట్టుకోలేను. కోట్ల రూపాయల ఆస్తి ఉంది, కోరుకున్నంత యవ్వనం ఉంది, నన్ను నీ వాణ్ణి చేసుకో.
అది జన్మలో జరగదు.
ఏ
నీ మీద చిన్న డౌటు.
డౌటా నా మీద?
అవును,
ఏ?
నీ భార్య నిన్నెందుకు వదిలేసింది?
ఓ అదే, అది అది ఏమి తెలియని నాటు.
చెంచలా, నేను
అమ్మో మన్నయ్య, చెంచలా ఎక్కడ దాక్కును? ఇక్కడ దాక్కునా?
అక్కడ కాదు,
ఇక్కడ ఇక్కడ ఎక్కడ? పోనీ ఇక్కడ దాక్కునా?
ఇక్కడ కాదు, ఆ బీరువా వెనకల.
చెంచు. చెంచలా చెంచలా చెంచలా, మా తమ్ముడు నీ దగ్గరికి వచ్చాడా?
మీ తమ్ముడా ఇక్కడికా రాలేదే?
బతికించాడు. వాడు నీకోసం తంటాలు పడుతున్నాడు. నీ దగ్గర చేరనివ్వకు.
ఏ
వాడు పుస్తకాలు అట్టలు చింపేస్తాడు.
అంటే?
అంటే వాడు చవట దద్దమ్మ రోగ్, శృంగారం అంటే ఏమిటో తెలియని రాకాండేట్. ఏమిటి విగ్గులు తుమ్ముతున్నాయి? రేయ్ నువ్వా? పరాయి స్త్రీల గదుల్లోకి రాకూడదని నీకు ఎన్నిసార్లు చెప్పాను? పో.
చెంచలా, చెంచల నాకెలా ప్రయత్నం అవుతుంది? చెంచల నేను ప్రేమిస్తున్నాను.
ఏడిచావు. నేను ఈ రంగంలో ఆరితేరిన వాడిని. ఇలాంటి పుస్తకాలు ఎన్నో చదివాను. చెంచలా,
నైన్టీన్ సిక్స్టీస్ లోనే చదవంతా మానేశాడు. పుస్తకాలన్నీ తలకిందే పెట్టుకుంటాడు.
నోర్మీరా, ఈ విధవకు చదవడమే చేత కాదు. చెంచలా, నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు,
చెంచల నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు,
ఆగండి.
నన్ను ప్రేమించు.
నన్ను ప్రేమించు.
అమ్మో,
చూడండి, మీ ఇద్దరిలో నేను ఒక్కరినే ప్రేమిస్తాను, కానీ ఒక కండిషన్.
ఏమిటది?
ఏంటది?
మీలో ఎవరు ముందుగా లక్ష రూపాయలు తెచ్చి నా ఒళ్ళో పోస్తారో వాళ్ళ ఒళ్ళో నేను వాళ్తాను.
లక్ష?
నువ్వే అనవసరంగా రేటు పెంచావు.
లక్ష అయితేనే రా, లక్షణంగా ఉంది పిల్ల. ముందు నేనే పోసేస్తా.
నేనే పోసేస్తాను.
నేనే పోసేస్తా.
నేనే పోసేస్తాను.
ఓ కాఫీ తీసుకురా.
డ్రెస్ చూసి పెట్టరు అనుకుందాం. పోన్లే. No no, I am Balu. Tiffins
అక్కర్లేదు, టిఫిన్ చేసేసాను.
చేశారా? ఒక్కరే ఎలాగబ్బా?
ఎలా ఏంటి? నేనే.
అదేనండి, మీరు ఒక్కరే ఎలా చేశారా అని. సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది, మరి డిన్నర్ పరిస్థితి ఏంటి?
డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఆ డిన్నర్.
ఆ డిన్నరా? ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా?
బుద్ధి ఏముందండి ఇందులో? డిన్నర్ చేద్దాం అనుకున్నాను, అది అడిగాను. మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి, లేకపోతే లేదు. మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రలతో డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటగా, అదే అడిగాను.
ఏంటి? ఏమండి?
మధ్యలో ఆయన ఎందుకండి?
ప్రసన్న, ఎవడు వీడు?
అమ్మో,
ఏంటి
వీడెవడో తనతో డిన్నర్ చేయమంటున్నాడండి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
ఏలే సార్, నేను డిన్నర్ గురించి ఏలే సార్ అసలు
డిన్నర్ ఏంద్రా డిన్నరు? ఏయ్, ఏం సంగతి రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏలే సార్, ఇందులో మాట్లాడటానికి మా ఫ్రెండ్స్ మా మరి మా వాళ్ళు యుఎస్ఏ అండి.
ఏయ్, సీదా బోల్. యుఎస్ఏ ఏంద్రా? సీదా మాట్లాడు, పోలీస్ స్టేషన్ తీసుకోపోతా.
యుఎస్ఏ అంటే లేదండి, పోలీస్ స్టేషన్ ఎందుకండి మధ్యలో?
పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, చక్కగా మాట్లాడు.
అయ్యో అలాగదండి, అసలు మీరు అర్థం చేసుకోవట్లేదు. అసలు అసలు ఆ ఆంటీని నేను ఆ టైప్ అనుకున్నా.
ఆ, ఎంత ధైర్యం రా నీకు, నా పెళ్ళాన్ని పట్టుకొని ఆ టైప్ అంట పగలు.
దరిద్రులారా, మీ మాటలు తగిన శాస్త్రం జరిగింది. మాకేం తెలుసు అది.
Welcome welcome welcome. ఇదే మా పోలీస్ స్టేషన్.
ఇది పోలీస్ స్టేషనా? ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంది.
<laughs> Thank you. By the way, మా వాళ్ళు మీ టైం మిషన్ రిపేర్ చేస్తున్నారు, కానీ అది ఎనిమిది గంటల్లో రిపేర్ కావాలి, లేకపోతే చిన్న డేంజర్ ఉంది.
డేంజరా? ఏమిటది?
అంటే ఈ వాతావరణంలో మీరు జస్ట్ ఎనిమిది గంటలు మాత్రమే బ్రతకగలరు.
అమ్మ బాబాయ్,
ఊరుకో.
మీ పేరు రిజిస్టర్ అయిపోయాయి, ఇక మీరు బయలుదేరవచ్చు.
అదేమిటి సార్, ఇక్కడ ఎక్కడా మేము సంతకాలు పెట్టలేదు, మా ఫోటోలు తీసుకోలేదు.
మీరు లోపలికి అడుగు పెట్టగానే మా కంప్యూటర్లు అన్నీ రికార్డ్ చేసేసాయి.
ఏమండోయ్, మన అమ్మాయికి సైంటిస్ట్ గారి అబ్బాయికి బ్లడ్ గ్రూప్, ఈసీజీ అన్ని టెస్టులు సరిపోయాయి. సాయంత్రమే పెళ్లి, తెలిసిందా?
అలాగే.
మన ఫ్రెండ్స్ అందరికీ మన అమ్మాయి పెళ్లి సాయంత్రమే అని చెప్పేయండి. వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో టీవీలో చూసేస్తారు. అర్థమైందా? ఛానల్ ఐదని చెప్పండి.
అలాగే
అలాగే అలాగే అంటూ అక్కడే కూర్చోక ఓ గంట ముందుగా వచ్చి మిగతా పనులన్నీ చూసుకోండి. ఆ అన్నట్టు టమాటాలు వాళ్ళు చీప్ గా ఉన్నాయట, కిలో పదిహేను వందల రూపాయలనట. వచ్చేటప్పుడు ఓ రెండు కిలోలు పట్టండి.
అలాగే.
నా వైఫ్.
ఇదేం టెలిఫోన్ రా బాబు, ఇంటి గుట్టంతా రట్టు చేసేస్తుంది. పని చేయకపోయినా మన కాలంలో టెలిఫోన్లే బెటరు. పెళ్ళాం తిట్టినా పక్కవాడికి తెలియదు. నేను మనసులో అనుకున్న మాటలు స్పీకర్లో నుంచి వినిపిస్తున్నాయి.
ఇది మా కాలంలో కనిపెట్టిన కొత్త మిషన్. మీ మనసులో ఏదనుకున్నా సరే అది టపీమని సౌండ్గా మారి మా స్పీకర్లో వినిపిస్తుంది.
అయ్యయ్యో, ఇదెక్కడ కర్మరా బాబు, మనసులో కూడా ఏమన్నా తిట్టుకోకూడదా?
అయ్యా, కాస్త దయచేసి ఏమీ ఆలోచించకుండా ఉంటారా? వెనకాల స్పీకర్లు ఉన్నాయి.
ఏం ఆలోచించకుండా ఎలా ఉంటామండి? మాయాబజార్ సినిమాలో సత్యపీఠం గురించి చూసాం. ఇది దాని అమ్మ మొగుళ్ళగా ఉంది.
ఇదేమిటి బెల్ట్లో నుంచి సౌండ్ వస్తుంది? దీనికి ఏమైనా అర్థం ఉందా?
మీ బెల్ట్లో నుంచి వస్తుంది. అరే, నా బెల్ట్లో నుంచి కూడా వస్తుంది.
మీకు ఆకలేస్తుందని చెప్తుంది మా స్టమక్ కంప్యూటర్.
ఆకలేస్తే నోరు తెరిచి అడుక్కు తినాలి కానీ ఈ గంట కొట్టుడు వ్యవహారం ఏమిటి సార్?
అయ్యా, సొంతంగా ఆలోచించే అదృష్టం కూడా మాకు. మా కంప్యూటర్లు ఎలా చెప్తే అలా చచ్చినట్టు వింతీరాలి.
ట్వంటీ పర్సెంట్ ఇవ్వడానికి వస్తున్నారు ఎదవలు.
ఏమండి, వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, వెళదామండి.
అయితే మూడు రోజులు టైం వేస్ట్, రెండు వేలు డబ్బు బొక్క. ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో, లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు, ఫ్యాన్ కింద కూర్చొని పల్లీలు తింటూ చూడొచ్చు.
రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి.
అవును, వారిని మూడు గంటలు టైం వేస్ట్, రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్. మూడు నెలలు కళ్ళు మూసుకోనుకో, ఏదో ఛానల్ వస్తుంది, ఇంట్లో కూర్చొని చూడొచ్చు. అవును మర్చిపోయాను, నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా? తినాలంది.
ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు? ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి, ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రాంలో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలో, లొట్టలేస్తూ చూడొచ్చు. మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు.
హలో, నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం. నీకు ఇచ్చే రిమ్యునరేషన్లో నాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా? అయితేనే ఓకే. లైన్ నోట్ అలా అయితేనే ఓకే. లేకపోతే ఇంకోసారి ఫోన్ చేయకు, చేయకు, పెట్టే పెట్టే ఫోన్. ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా, మా ఆవిడ్ని మాధురి రికార్డింగ్ థియేటర్లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు, అర్థమైందా?
అవును సార్. అలాగే సార్.
ఒక్క నిమిషం ఉండు. హలో, ఏమయ్యా నాకు ఈ సొంత ఎందుకయ్యా? నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు? ట్వంటీ పర్సెంట్ ఇస్తావా? అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి. ఇది ఇది ఒక్క నిమిషం, పక్కనే కదా ఇల్లు, నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా బాస్ దగ్గర వంద రూపాయలు తీసుకో, మా బాస్ చూడకుండా వంద నాకు ఇచ్చేయి. అది
అయ్యో,
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి. ఓకే, వీడి పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మాడికి చేతి ప్యాకెట్లు నాలుగు సిగరెట్ ప్యాకెట్లు అని వంద రూపాయలు ఒకేసారి. నువ్వు వెళ్ళు. ఇగో నువ్వు ట్రాక్ పడగానే రెండు వేల రూపాయలు ఇస్తారు, నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి, ఓకేనా?
నేను మీ భార్యనండి.
తూచ్ మర్చిపోయాను, నువ్వు వెళ్ళు. ఇగో మా ఆవిడ డ్రాప్ చేసిన తర్వాత వెళ్ళు, మధ్యలో ఎటు వెళ్ళు మాక వెళ్ళు.
ఈ జన్మల మారు.
మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేస్ట్ చేస్తున్నాడు, నడుచుకుంటూ రావచ్చు కదా, ఇంత పెద్ద బండి ఎందుకో. హలో.